హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. 5000 సంవత్సరాలుగా జీవిస్తున్న వ్యక్తి, ఇది నమ్మడానికే మనం ఆలోచించాలి. అసలు ఎవరైనా నిజంగా 5000 సంవత్సరాలుగా బ్రతకగలరా? సైంటిఫిక్గా చూస్తే అది అసాధ్యం. ఎటువంటి మనిషికైనా సరే 5000 సంవత్సరాలు జీవించడం అనేది సాధ్యం కాదు. నేను కూడా ఇదే నమ్ముతాను. ఎందుకంటే ఒక మనిషే కాదు, ఈ భూమిపైన ఎటువంటి మనిషి అయినా సరే 5000 సంవత్సరాలు బతకడం అనేది అసాధ్యం. కానీ మన భారతదేశంలోని ఒక ప్రదేశంలో ఒక మనిషి 5000 సంవత్సరాలుగా జీవించి ఉన్నాడని ఆ ప్రదేశంలోని ప్రజలు సవాల్ చేస్తున్నారు. మరి ఆ ప్రదేశం ఏంటి, అది ఎక్కడో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియజేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. తప్పకుండా మీ కమెంట్స్ని తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. భారతదేశం అనగానే సంస్కృతి, ఎన్నో కథలకు నిలయం. అలాంటి భారతదేశం హృదయంగా పిలువబడే మధ్యప్రదేశ్లోని రెండో అతిపెద్ద రాష్ట్రం. ఈ రాష్ట్ర చరిత్ర, దాని భౌగోళిక స్థానం, ప్రాకృతిక అందం, సాంస్కృతిక వారసత్వం, ప్రజలు ఈ రాష్ట్రాన్ని దేశంలోని అత్యుత్తమ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాయి. రాజధాని భోపాల్ సరస్సుల నగరంగా ప్రసిద్ధి పొందింది. పర్యాటకులు ఆస్వాదించేలా అన్ని రకాల పర్యాటక అవకాశాలను మధ్యప్రదేశ్ పర్యాటకం అందిస్తుంది. బాంధవ్గర్ జాతీయ పార్కులో పులులను చూడటం దగ్గర నుంచి ఖజురహో లాంటి దేవాలయాల నిర్మాణాల వరకు నిజమైన భారతదేశాన్ని పర్యాటకులు కనుగొంటారు. మధ్యప్రదేశ్ భౌగోళిక స్వరూపం, దేశం మధ్యలో ఉన్న ఈ రాష్ట్రంలోని ప్రకృతి వైవిధ్యం దీన్ని ఒక అద్భుతమైన పర్యాటక కేంద్రంగా నిలబెడుతుంది. సరే, మరి మధ్యప్రదేశ్ గురించి ఇంత చెప్తున్నారు, బాగానే ఉంది. మరి అసలు విషయానికి వస్తే, మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని బురాన్పూర్ అనే ఒక చిన్న నగర అంచులలో పెద్ద పెద్ద ఎత్తైన పర్వతాలపైనున్న ఈ అసిర్ గర్ కోట ఎన్నో సంవత్సరాలుగా ప్రపంచంలోని అతిపెద్ద రహస్యాన్ని తనలో దాచుకుంది. బురాన్పూర్ నగరానికి ఉత్తర దిశగా 20 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 775 అడుగుల ఎత్తులో పర్వత శిఖరాలపై ఈ అసిర్ గర్ కోట ఉంది. ఇక్కడ నివసించే ప్రజలు నివసించే వివరాల ప్రకారం ఈ కోటలో mahabharatham కాలం నాటి ఒక వ్యక్తి ఉన్నాడని, అతను నేటికీ జీవించే ఉన్నాడని, అతనిని తాము కూడా చూశామని చెబుతారు. హిందువులకు ఎంతో పవిత్రమైన గ్రంథం మరియు సాహిత్యంలోని ఉన్నతమైన mahabharatham సాధారణ మనుషులకు ఈ రోజుకి జిజ్ఞాసను పెంచే అంశమే.
ఇందులో ఉన్న అద్భుత మరియు ఆశ్చర్యకరమైన విషయాల గురించి విన్నప్పుడు ఈ గ్రంథాలను చదివిన ప్రేరణ మనలో ఇంకా పెరుగుతుంది. అలాంటి ఒక ప్రేరణే Ashwathama యొక్క చావు. అతను ఈ రోజుకి ఇంతకీ జీవించున్నాడని చెబుతున్నారు. ఈ మాటల్లో ఎంత నిజం ఉందో తెలియదు. దీన్ని పూర్తి ఆధారాలతో ఎవరూ నిరూపించలేదు. కానీ అసిర్ఘర్ ప్రజలు మాత్రం దీనిని 100కు 100 పాళ్ళు నిజమని వాదిస్తున్నారు. మన పురాణాల ప్రకారం Pandavas ల కారణంగా తన తండ్రి ద్రోణాచార్యులు మరణించాడని Ashwathama పగతో రగిలిపోయాడు. తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలన్న Ashwathama పాండవపుత్రులను చంపేశాడు. పాండవ వంశాన్ని సమూలంగా నాశనం చేయాలనే ఉద్దేశంతో అర్జునుడి కోడలైన ఉత్తర గర్భంలో ఉన్న అభిమన్యుపుత్రుడైన పరీక్షిత్తుని చంపడానికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. కానీ శ్రీకృష్ణ భగవానుడు పరీక్షిత్తుని రక్షించాడు. Ashwathama చేసిన ఈ దారుణానికి శ్రీకృష్ణుడు అతన్ని ఇలా శపించాడు: నువ్వు పాపభరితమైన ప్రజల పాపాలను భరిస్తూ జనవాసాలకు దూరంగా ఉండే ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటావని, నీ శరీరం నుండి ఎప్పుడూ భయంకరమైన దుర్వాసన వస్తుందని, నీవు అనేక రోగాలతో పీడించబడుతూ ఉంటావని శపించాడు. మనుషులు మరియు ఈ సమాజం అంతా నిన్ను చెడుగా భావించి అసహించుకుంటుందని శపించాడు. ఆనాడు శ్రీకృష్ణుడు శపించబడ్డ Ashwathama ఈనాటికి తన చావును వెతుక్కుంటూ తిరుగుతాడని అంటారు. కానీ ఆ చావు అనే అదృష్టం ఈనాటికి అతన్ని వరించలేదు. ఇక దేశంలో ఇంకా Ashwathama ఉన్నాడనే వాదనలు నేటికి వినిపిస్తూనే ఉంటాయి. కానీ చాలామంది చరిత్రకారులు మాత్రం Ashwathama యొక్క నిజమైన నివాస స్థలం ఈ అసిర్ఘర్ కోటేనని అంటారు. గ్రామంలోని వారు నమ్మకం ప్రకారం ఎవరికైనా Ashwathama కనబడితే వారి ఆరోగ్యం పాడవుతుందని, వారి మానసిక స్థితి చిన్నాభిన్నం అవుతుందని అంటారు. కోటలో ఉన్న చిన్న చెరువులో స్నానం చేసి Ashwathama శివమందిరంలోకి వెళ్ళి పూజలు చేస్తాడని అంటారు. ఇంకొంతమంది నదిలో స్నానం చేసి ఇక్కడికి పూజలు చేయటానికి వస్తాడని అంటారు. ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే, కొండలపై కోటలో ఉన్న ఈ చిన్న చెరువు బూరాన్పూర్లో ఉన్న కఠిన వేసవిలో కూడా ఎండిపోకుండా ఉంటుందట. చెరువు దాటి కొంచెం ముందుకు వెళ్తే గుప్తేశ్వర్ మహాదేవ్ ఆలయం ఉంది. ఈ మందిరానికి నాలుగు వైపులా త్రవ్వబడ్డ పొడవైన కందకాలు ఉన్నాయి. ఈ కందకాల్లో ఏదో ఒక దాంట్లో నుండి ఒక రహస్య మార్గం ఉందని అంటారు. ఆ మార్గం ఖాండవవనం నుండి నేరుగా ఈ మందిరంలోకి ఉంటుందని అంటారు. మన పౌరాణిక నమ్మకాల్ని మరియు ఆచారాలను సందేహించడం చాలా తప్పు. ఎందుకంటే ఈ విషయాలను తరతరాలుగా మన పూర్వీకుల కాలం నుండి చెబుతూనే వస్తున్నారు. కానీ Ashwathama కథ ఎంతవరకు వాస్తవమో కానీ ఈ రహస్యాలను ఛేదించడమే మిగిలింది. హిందూ ధర్మాలను పాటించేవారు ఈ విషయాలను 100కి 100 పాళ్ళు నమ్ముతారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ Ashwathama, mahabharatamlo ఉన్న ఆ అశ్వత్థామే ఇంకా బతికి ఉన్నాడని, ఈ కోటలో ఇంకా సంచరిస్తున్నాడని అక్కడి ప్రజల నమ్మకం. ఇది నిజమో కాదో మనకు తెలీదు, కానీ 5000 సంవత్సరాల నుంచి ఇంకా ఆ వ్యక్తి అలాగే జీవించున్నాడని, 5000 సంవత్సరాలుగా Ashwathama అలాగే జీవించి ఎవరికీ కంటికి కనిపించకుండా జీవిస్తున్నాడని, ఆ అసర్గర్ కోటలో ఉన్నాడని చాలామంది చెప్పుకుంటున్నారు. సో మరి భారతదేశంలో ఇలా వింత వింత కథలు మనకు అప్పుడప్పుడు తారసపడుతూ ఉంటాయి. కానీ అవి నిజమో కాదో మనం చెప్పలేం, అక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పలేరు. కానీ అవి నమ్మకాన్ని బట్టి, కొన్ని కథలను బట్టి, mahabharatham న్ని బట్టి మనం నమ్మాలి. కాబట్టి కొంతవరకు మనం నమ్మవచ్చు. నమ్మే వాళ్ళని మనం కాదనలేం, అలాగే నమ్మని వాళ్ళని కూడా మనం కాదనలేం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియజేయండి, తప్పకుండా మీ కమెంట్స్ని తెలియజేయండి. Thank you for watching.